Nellore జిల్లా కందుకూరు పట్టణంలోని స్థానిక డీఎస్పీ కార్యాలయంలో డీఎస్పీ బాలసుబ్రహ్మణ్యం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఉలవపాడు గ్రామంలోని వడ్డీపాలెంలో నివసిస్తున్న పాకల అరుణ ఇంటిలో ఫిబ్రవరి నెలలో అర్ధరాత్రి దొంగలు ప్రవేశించి ఎనభై గ్రాముల బంగారం దొంగలించారన్న ఫిర్యాదు మేరకు ఉలవపాడు పోలీసులు దొంగలను గుర్తించి ఇద్దరు ముద్దాయిలను ఎనభై గ్రాముల చోరీ సొత్తును స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. ముద్దాయిలను కోర్టుకు హాజరుపరిచి రిమాండ్కు తరలిస్తామని తెలిపారు. ఈ కేసును ఛేదించిన ఉలవపాడు పోలీసులను జిల్లా ఎస్పీ అజితా వేజెండ్ల అభినందించారు. ఈ కార్యక్రమంలో C I Anwar Basha, S I Ankamma, station సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మనకి ఉలవపాడు సం ఉలవపాడులో ఇది జనవరి ఫిబ్రవరి రెండో తారీఖున ఈ వడ్డిపాలెంలో ఒక హౌస్ బ్రేకింగ్ అనేది జరిగింది. ఆ హౌస్ బ్రేకింగ్ సందర్భంగా దాంట్లో ఇద్దరు ముద్దాయిల్ని మడవతి సతీష్, అలాగే మోర్ల శివప్రసాద్ అనేటువంటి ఇద్దరు ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో ఈ ఉలవపాడు వడ్డిపాలెంలో జరిగినటువంటి నేరంలో సుమారు తొంభై గ్రాములు బంగారం వస్తువులు చోరీ జరగటం జరిగింది. దీంట్లో ముగ్గురు ముద్దాయిలు పాల్గొని దాన్ని ఆ బంగారు వస్తువులను దొంగతనం చేసి వాటిని అమ్ముకోవాలని చెప్పేసి ప్రయత్నాలలో ఉన్నారు. అలాగే దాంట్లో ఈ సతీష్ అలాగే శివప్రసాద్ అనేటువంటి ఇద్దరు వ్యక్తుల్ని మరి మన నెల్లూరు జిల్లా ఎస్పీ గారైన శ్రీమ శ్రీమతి అజితా వేజెండ్ల ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు ఈ ప్రాపర్టీ కేసులన్నీ కూడా రివ్యూ చేసి వాటి మీద ప్రత్యేకమైనటువంటి టీములు ఏర్పాటు చేసి దాని మీద ప్రయత్నం చేస్తే సిసిఎస్ సంబంధించినటువంటి సిఐ గారు అశోక్ గారు, అలాగే మన కందుకూరు సిఐ అన్వర్ బాషా గారు, అలాగే ఉలవపాడు ఎస్ఐ గారి ఒక టీము టీములు వీళ్ళ ఇద్దరిని నిన్న సాయంత్రం ఏడు ఏడో తారీఖు సాయంత్రం ఆరు గంటల సమయంలో రాజుపాలెం జంక్షన్ దగ్గర ఇద్దరిని అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి ఎనభై గ్రాములు సంబంధించినటువంటి వస్తువులన్నింటినీ కూడా వీరిద్దరి వద్ద నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ ఇవన్నీ కూడా మిగిలినటువంటి వ్యక్తి బొట్టు చంద్రశేఖర్ అనే అతని దగ్గర కూడా ఇంకా పది గ్రాములు రికవరీ కావాల్సి ఉంది, అది కూడా రికవరీ చేస్తాము. అలాగే ఈ వచ్చినటువంటి ఈ ఇవన్నీ కూడా ఈ ఈ ఆభరణాలన్నీ కూడా కోర్టుకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. దీంట్లో మరి ప్రయత్నం చేసి అన్ని అందరినీ పట్టుకున్నటువంటి సిబ్బందికి, అలాగే సిఐ సిసిఎస్ సిఐ గారికి, అలాగే కందుకూరు సిఐ గారికి, ఉలవపాడు సిఐ గారికి ఎస్పీ గారు అభినందనలు తెలియజేయడం జరిగింది. వారికి రివార్డులు అందజేయడం జరుగుతుంది. దీంట్లో విశేష ప్రతిభ కనపరిచినటువంటి సిబ్బందికి కూడా వారికి కూడా అభినందనలు ఇవ్వటం జరిగింది.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.